ముందుకు సాగుతున్న గనుడే, మంచికి చిరునామాతడే, బాల్కొండ ప్రజల మనసు గెలుచుకున్నతడే అతడే.
వేముల ప్రశాంత్ రెడ్డి వెలిగే సూర్యుడు అతడే, వేముల ప్రశాంత్ రెడ్డి పేదోళ్ళ అండ ఇతడే, వేముల ప్రశాంత్ రెడ్డి వెలిగే సూర్యుడు అతడే, వేముల ప్రశాంత్ రెడ్డి పేదోళ్ళ అండ ఇతడే ఇతడే.
మిషన్ భగీరథ పథకం వైస్ చైర్మన్ బాధ్యతలే నెరవేర్చినట్టి నాయకుడే, కష్టించే శ్రామికుడే, పేద ప్రజల కొరకే ఆలోచించే సేవకుడే, అనునిత్యం అభివృద్ధే తన ధ్యేయం అంటాడే. కార్యకర్తలే ప్రాణమంటూ తను ప్రేమను చూపిస్తాడే, పేద ప్రజల కష్టాలు తీర్చి తను అండగా నిలబడతాడే.
వేముల ప్రశాంత్ రెడ్డి వెలిగే సూర్యుడు అతడే, వేముల ప్రశాంత్ రెడ్డి పేదోళ్ళ అండ ఇతడే, వేముల ప్రశాంత్ రెడ్డి వెలిగే సూర్యుడు అతడే, వేముల ప్రశాంత్ రెడ్డి పేదోళ్ళ అండ ఇతడే ఇతడే.
సురేందర్ రెడ్డి మంజులమ్మల పుత్రరత్నమితడే, బాల్కొండను అభివృద్ధి పదంలో నడిపిన గనుడే. మన కేసీఆర్ గారి గొప్ప ఆశయాల కొరకై ఆయన బాటలోన నడిచే గొప్ప నాయకుడే. గులాబీ అధిపతికి ఎంతో నమ్మిన బంటితడే, కేటీఆర్ కవితక్కలకు ఆత్మబంధువితడే.
వేముల ప్రశాంత్ రెడ్డి వెలిగే సూర్యుడు అతడే, వేముల ప్రశాంత్ రెడ్డి పేదోళ్ళ అండ ఇతడే, వేముల ప్రశాంత్ రెడ్డి వెలిగే సూర్యుడు అతడే, వేముల ప్రశాంత్ రెడ్డి పేదోళ్ళ అండ ఇతడే ఇతడే.
యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి పుణ్యక్షేత్ర నిర్మాణం బాధ్యతలు తీసుకొని చరిత్రకు శ్రీకారం చుట్టాడే. ప్రతి జిల్లాకు కలెక్టర్ ఆఫీసులే కట్టేందుకు కేసీఆర్ తో కలిసి ఎంతో కృషి చేశాడే. బాల్కొండ నియోజకవర్గ అభివృద్ధి కోసం తన సొంత నిధులతో ఎంతో గొప్పగా పనులు చేసినాడే.
వేముల ప్రశాంత్ రెడ్డి వెలిగే సూర్యుడు అతడే. వేముల ప్రశాంత్ రెడ్డి పేదోళ్ళ అండ ఇతడే. వేముల ప్రశాంత్ రెడ్డి వెలిగే సూర్యుడు అతడే. వేముల ప్రశాంత్ రెడ్డి పేదోళ్ళ అండ ఇతడే ఇతడే.
ముందుకు సాగుతున్న గనుడే, మంచికి చిరునామాతడే, బాల్కొండ ప్రజల మనసు గెలుచుకున్నతడే అతడే.
వేముల ప్రశాంత్ రెడ్డి వెలిగే సూర్యుడు అతడే. వేముల ప్రశాంత్ రెడ్డి పేదోళ్ళ అండ ఇతడే. వేముల ప్రశాంత్ రెడ్డి వెలిగే సూర్యుడు అతడే. వేముల ప్రశాంత్ రెడ్డి పేదోళ్ళ అండ ఇతడే ఇతడే.
మిషన్ భగీరథ పథకం వైస్ చైర్మన్ బాధ్యతలే నెరవేర్చినట్టి నాయకుడే, కష్టించే శ్రామికుడే, పేద ప్రజల కొరకే ఆలోచించే సేవకుడే, అనునిత్యం అభివృద్ధే తన ధ్యేయం అంటాడే. కార్యకర్తలే ప్రాణమంటూ తను ప్రేమను చూపిస్తాడే, పేద ప్రజల కష్టాలు తీర్చి తను అండగా నిలబడతాడే.
వేముల ప్రశాంత్ రెడ్డి వెలిగే సూర్యుడు అతడే. వేముల ప్రశాంత్ రెడ్డి పేదోళ్ళ అండ ఇతడే వేముల ప్రశాంత్ రెడ్డి, వెలిగే సూర్యుడు అతడే వేముల ప్రశాంత్ రెడ్డి, పేదోళ్ళ అండ ఇతడే ఇతడే.
సురేందర్ రెడ్డి మంజులమ్మల పుత్రరత్నమితడే, బాల్కొండను అభివృద్ధి పదంలో నడిపిన గనుడే. మన కేసీఆర్ గారి గొప్ప ఆశయాల కొరకై ఆయన బాటలోన నడిచే గొప్ప నాయకుడే. గులాబీ అధిపతికి ఎంతో నమ్మిన బంటితడే, కేటీఆర్ కవితక్కలకు ఆత్మబంధువితడే.
వేముల ప్రశాంత్ రెడ్డి వెలిగే సూర్యుడు అతడే, వేముల ప్రశాంత్ రెడ్డి పేదోళ్ళ అండ ఇతడే, వేముల ప్రశాంత్ రెడ్డి వెలిగే సూర్యుడు అతడే, వేముల ప్రశాంత్ రెడ్డి పేదోళ్ళ అండ ఇతడే ఇతడే.
యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి పుణ్యక్షేత్ర నిర్మాణం బాధ్యతలు తీసుకొని చరిత్రకు శ్రీకారం చుట్టాడే. ప్రతి జిల్లాకు కలెక్టర్ ఆఫీసులే కట్టేందుకు కేసీఆర్ తో కలిసి ఎంతో కృషి చేశాడే. బాల్కొండ నియోజకవర్గ అభివృద్ధి కోసం తన సొంత నిధులతో ఎంతో గొప్పగా పనులు చేసినాడే.
వేముల ప్రశాంత్ రెడ్డి వెలిగే సూర్యుడు అతడే, వేముల ప్రశాంత్ రెడ్డి పేదోళ్ళ అండ ఇతడే, వేముల ప్రశాంత్ రెడ్డి వెలిగే సూర్యుడు అతడే, వేముల ప్రశాంత్ రెడ్డి పేదోళ్ళ అండ ఇతడే ఇతడే.
ముందుకు సాగుతున్న గనుడే, మంచికి చిరునామాతడే, బాల్కొండ ప్రజల మనసు గెలుచుకున్నతడే అతడే.
వేముల ప్రశాంత్ రెడ్డి.
ఈరోజు బాల్కొండ నియోజకవర్గంలో కిసాన్ నగర్ గ్రామంలో ఇరవై లక్షల రూపాయలతోటి నిర్మించినటువంటి గ్రామ పంచాయతీ భవనాన్ని, అట్లనే ముప్కాల్ గ్రామంలో ఇరవై లక్షల రూపాయలతో నిర్మించినటువంటి పల్లె దవాఖానా భవనాన్ని, అట్లనే మెండోరా మండలం సోన్పేటలో ఇరవై లక్షల రూపాయలతో నిర్మించినటువంటి పల్లె దవాఖానా, నెహ్రూ నగర్లో ఇరవై లక్షల రూపాయలతో నిర్మించినటువంటి గ్రామ పంచాయతీ భవనం, అట్లనే భీమ్గల్ మండలంలో పెద్దమకారు తాండాలో ఇరవై లక్షల రూపాయలతో నిర్మించినటువంటి గ్రామ పంచాయతీ భవనం, అట్లనే పాలెం గ్రామంలో మోర్తాడు మండలం ఇరవై లక్షల రూపాయలతోటి నిర్మించినటువంటి పల్లె దవాఖానాన్ని, ఇవాళ ఆరు భవనాల్ని ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. నేను ఆయా ఆయా గ్రామాల ప్రజలకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. అట్లనే ఆయా గ్రామాల గ్రామ పంచాయతీ సిబ్బందికి, ఆయా గ్రామాల వైద్యశాఖ సిబ్బందికి కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. గత ప్రభుత్వ హయాంలో కేసీఆర్ గారు ముందు చూపుతోటి ఎన్ఆర్జీఎస్ పథకంలోని అనుసంధానం చేసుకొని ఎక్కడెక్కడైతే గ్రామ పంచాయతీలు లేవో, భవనాలు లేవో అవన్నిటిని కూడా కొత్తగా కొత్త భవనాలను ఏర్పాటు చేసినారు. మన నియోజకవర్గంలో దాదాపు పది సంవత్సరాల కాలంలో దాదాపు అరవై ఐదు కొత్త గ్రామ పంచాయతీ భవనాలు నిర్మించుకోవడం జరిగింది గత పది సంవత్సరాలు కేసీఆర్ గారి ప్రభుత్వ హయాంలో. అవన్నీ కూడా ఇప్పుడు బాగా పనిచేస్తూ ఉన్నాయి, చాలా సంతోషం. అట్లనే ప్రతి అంటే ఒక పిహెచ్సి వైద్య శాల అంటే హాస్పిటల్ మండలానికి ఒకటి హాస్పిటల్ ఉంటే ఇవాళ అట్లా కాదు. ఏఎన్ఎం సెంటర్లు ఎక్కడైతే ఉన్నాయో ప్రతి ఏఎన్ఎం సెంటర్ దగ్గర ఒక పల్లె దవాఖానాన్ని నిర్మించి అక్కడ ఒక వైద్య బృందాన్ని ఏర్పాటు చేసి ఆ గ్రామంలో ప్రజలకు చేరువగా వైద్యాన్ని తీసుకుపోవాలనే ఉద్దేశంతో పల్లె దవాఖానా కాన్సెప్ట్ని కూడా కొత్తగా గత ప్రభుత్వ హయాంలో తీసుకురావడం జరిగింది. దాంట్లో భాగంగానే అనేక పల్లె దవాఖానాలు ఈ నియోజకవర్గంలో నిర్మించుకున్నాం, బాల్కొండ నియోజకవర్గంలో. దాంట్లో భాగంగా ఇవాళ ముప్కాల్లో, అట్లాగే సోన్పేటలో, అట్లాగే పాలెంలో ఈ మూడు దగ్గరలో కూడా పల్లె దవాఖానాలు నిర్మించుకుంటున్నాం. దాంతో ఆయా గ్రామాల ప్రజలకు అంటే మండల కేంద్రానికి హాస్పిటల్కి పోయే అవసరం లేకుండా ఈ పల్లె దవాఖానాలనే వైద్య సేవలు పొందే విధంగా, ప్రజల ముంగిటికే వైద్యాన్ని తీసుకొచ్చే విధంగా, గ్రామ గ్రామాన గవర్నమెంట్ యొక్క ప్రభుత్వం యొక్క వైద్య సేవలు పేద ప్రజలకు అందే విధంగా గత ప్రభుత్వ హయాంలో తీసుకున్న నిర్ణయంలో భాగంగా ఇవన్నీ కట్టుకోవడం జరిగింది. చాలా సంతోషం. నాతో ఇవన్నిటి కూడా ప్రారంభోత్సవం చేయించినందుకు ఆయా గ్రామాల ప్రజలకు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు, శుభాకాంక్షలు.